మన మైదుకూరులో ఎంతో అభివృద్ధి కావాలి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం గెలిచిన తర్వాత ఏ నియోజకవర్గానికి కూడా మన మైదుకూరుకి రావాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి అని ఎంతో పట్టుదలతో సార్ దగ్గర రిక్వెస్ట్ చేస్తుంటే మన మైదుకూరుకు వచ్చారు. మన మైదుకూరుకు వచ్చి నిన్న సుమారు వచ్చిన తక్షణమే ఎన్నో హామీలు, ఒక్కొక్క హామీ కాదు. రాజోలి ఆనకట్ట ఉంది, రాజోలి ఆనకట్ట ఖచ్చితంగా చేయాలని చెప్పి బస్సు ఎక్కిన దగ్గర నుంచి మీటింగ్ వరకు సార్ ఖచ్చితంగా చేయాలి అని ఎన్నోసార్లు రాజోలి ఆనకట్ట గురించి, కుందు నదిలో వాటర్ 106 టీఎంసీ కిందికి వెళ్ళిపోతాయి, మనకు ఒక 3 టీఎంసీ నీళ్ళు ఇస్తే మా రైతులందరూ బాగుపడతారు అని చెప్పి కారులో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయినా. 3 టీఎంసీ నీళ్ళు ఇస్తే చాలు మాకు, 3 టీఎంసీ కిందికి పోయినాక మా నియోజకవర్గం నుంచి నీళ్లు పోతున్నాయి, వారికి కావాలి అని చెప్తే ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి హామీ చెప్పి, అయినా కూడా డబ్బులు పరిస్థితి చాలా క్లిష్ట పరిస్థితి ఉన్నా కూడా ఆలోచించుకుంటున్నాడు. అయినా కూడా ఖచ్చితంగా మీరు మాట చెప్పాలి అని చెప్పి 4 లెటర్లు ఇచ్చిన ఆయన చేతికి మాట్లాడుతూ మాట్లాడతానని ఆయన చెప్పేందుకు మొదలు అసలు అది ఆశ్వాసం ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడైనా హామీ ఇస్తే ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పి జీవో సర్క్యులర్ చేశారు. దాని ప్రకారంగా ఇక్కడ హామీ ఇచ్చిన తక్షణమే ఇమీడియట్ గా ఒక హామీ అక్కడ ఇచ్చారు. ఒక హామీల కాలం మా మైదుకూరుకు అభివృద్ధి చేయలేదని చెప్పి మళ్ళీ కార్లు చెప్పుకుంటూ వచ్చిన, అయ్యా నీకు ఆల్రెడీ రాజోలి ఆనకట్ట డబ్బులు ఇచ్చాను, నాకు డబ్బులు ఎక్కడ నేను సార్ మీరు రాజోలి ఆనకట్ట ఇచ్చింది నియోజకవర్గానికి అందరికి ఇచ్చారు. మాకు మైదుకూరులో వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా స్వచ్ఛంగా స్వచ్ఛ ప్రదేశం అని చెప్పి స్వర్ణాంధ్ర స్వచ్ఛ మైదుకూరు అని చెప్పి మీరు ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తున్నారు. మా మైదుకూరు అభివృద్ధి కావాలి అని చెప్తే ఇమీడియట్ గా చెప్పుకునే కూడా 4 సార్లు లెటర్లు ఆయన మాట్లాడేటప్పుడు ఆయన చేతికి ఇచ్చిన తర్వాత అనౌన్స్మెంట్ చేశారు. ఏమని చేశారు? ఖచ్చితంగా రోడ్లు 12.5 కిలోమీటర్ల రోడ్లు ఖచ్చితంగా సిమెంట్ రోడ్లు వేస్తాను, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడన్నా కూడా ఖచ్చితంగా డ్రైనేజ్ చేస్తాను. డ్రింకింగ్ సమస్య 90 కోట్ల రూపాయలు డ్రింకింగ్ సమస్య ఉంది, డ్రింకింగ్ ప్రతి ఇంటింటికి కుళాయి కనెక్షన్స్ నీళ్ళు ఇచ్చేకి ఇస్తాను, గ్యాస్ కనెక్షన్, అదే లైట్ కనెక్షన్, ఇవన్నీ ఖచ్చితంగా మైదుకూరు గుర్తుండిపోయేట్టుగా చేస్తానని చెప్పి మాట చెప్పారు. ఆ మాట చెప్పడం కాదు, చెప్పిన తక్షణమే ఇమీడియట్ కలెక్టరేట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఆల్రెడీ 2 రోజులు కదా, ఆల్రెడీ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆల్రెడీ గవర్నమెంట్ కూడా పంపడం జరిగింది.